హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మాకు 3 రోజుల నుంచి ఒకటే వర్షం అండి. ఈరోజు బాగా ఎండొచ్చేసింది. మొక్కల్లోని బలమంతా ఈ వర్షపు నీటికి కిందికి వెళ్ళిపోయింది. మనము మళ్ళీ మొక్కలకి బలాన్ని ఇవ్వాలి. ఇప్పటి వరకు మనం ఇచ్చిన కంపోస్టులు కానీ లిక్విడ్స్ కానీ ఈ వర్షానికి కిందికి వెళ్ళిపోయాయండి. ఇంకా మళ్ళీ మనం కొత్తగా బలాన్ని ఇవ్వాలి మొక్కలకి. అందుకని పూత పిందె మీద ఉన్న మొక్కలకి, ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తున్న పూల మొక్కలకి ఎరువులు ఇచ్చేద్దాము. సొరపాదుకి ఇస్తున్న ఎరువు. ఈ సొరపాదుకి ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి. చూడండి ఎలా ఉందో సొరకాయ. ఇప్పుడు ఈ సొరపాదుకి ఇస్తే సొరకాయలు పెద్ద సైజులో వస్తాయండి మనకి. ఈ ఎరువు మూడు రకాల ఎరువులు కలిసి ఉన్నాయండి. కిచెన్ వేస్టు, కంపోస్టు, ఆవుల ఎరువు, గేదెల ఎరువు, 3 ఎరువులు ఉన్నాయండి ఇందులో. ఇప్పుడు నేను వేసే ఎరువులో ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్న మొక్కలకి ఇస్తే సైజు పెద్ద సైజు కాయలు వస్తాయండి మనకి. పూల మొక్కలు అయితే పెద్ద సైజు పూలు వస్తాయి. అందుకని ఎరువులు ఇవ్వాలి మనం. మాకేమో 3 రోజుల నుంచి వర్షాలండి. ఈ వర్షాలకి మనం ఇచ్చిన ఎరువులు మొత్తం కిందికి వెళ్ళిపోతాయి ఆయా వాటర్కి. మనం ఎరువులు ఇయ్యంగానే లూజ్ చేయాలండి మట్టిని. అప్పుడు ఎరువు మట్టిలో కలిసిపోతుంది. ఇంకా మొక్కకు అందిస్తుందండి మంచి పోషకాలని. మనం 3 రకాల ఎరువుని ఇస్తున్నాం కదా. మొత్తం మట్టిలో కలిసేటట్టు లూజ్ చేయాలి మనం. ఇలా లూజ్ చేయడం వల్ల మొక్క వెంటనే గ్రహిస్తుందండి పోషకాలని.
ఇంకా పొట్ల కాకరకు కూడా ఇచ్చేద్దాము ఎరువు. కాకర ఈ వర్షాలకి చాలా హెల్దీగా ఉందండి. కాకరపాదు ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి చూడండి. ఇది ఇక్కడ 2 పిందెలు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉందండి. పిందెలు వస్తున్నాయి కాకరకి. ఇలాంటి పిందెలు ఉన్న వాటికి మనం ఎరువులు ఇస్తే ఈ పిందెలు పెద్ద సైజులో అవుతాయండి కాయలు. చూశారు కదండి కాకర పిందెలు ఎన్ని వచ్చాయో. ఈ కాకర పిందెలన్నీ మనకి పెద్ద సైజులో కాకరకాయలు కాయాలంటే మనం ఎరువులు ఇస్తూ ఉండాలి. ఈ 3 రకాల ఎరువు కదండి, చాలా బలము మొక్కలకి. ఇంకా లూజ్ చేస్తున్నా. ఎరువులు ఇచ్చిన తర్వాత తప్పకుండా లూజ్ చేయాలండి మట్టిని. ఎరువు మట్టిలో కలిస్తేనే మొక్కకి అందుతాయి పోషకాలు. పొట్లయితే 2 కాయలే కాసిందండి, ఇంకా పిందెలు రావాలి. ఇంకో సొరపాదు ఉందండి, ఆ పాదుకు కూడా ఇచ్చేద్దాము. 2 టబ్బుల్లో ఉందండి సొరపాదు. ఒకటి పెద్దదండి, కాయ కూడా వచ్చింది. ఇదో చాలా చిన్నది. ఈ పాదుకు కూడా ఎరువులు ఇద్దాము.
ఇది 100 రూపాయల టబ్బు కదండి, చాలా మట్టి ఉంటుంది, అందుకని ఎక్కువ ఇస్తున్నా ఎరువు. మనం టబ్బును బట్టి ఇవ్వాలి ఎరువు కూడా. మనం పాదుల్ని రెండు రెండు టబ్బుల్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు బీరపాదిని కానీ, కాకరపాదిని, సొరపాదిని ఒక్కొక్క పాదిని రెండు రెండు టబ్బుల్లో పెట్టుకుంటే ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి కాస్తుంటుంది మనకి. అందుకని సొర నేను రెండిట్లో పెట్టాను. పొట్ల ఇవి కూడా వేసానండి నేను. టబ్బుల్లో వేస్తే అవి రాలేదు మొక్కలు, మళ్ళీ వెయ్యాలి. పొట్ల ఒకటి, కాకర ఒకటి, బీర ఇవి రాలా మనం విత్తనాలు వేస్తే. సొర మాత్రం బాగా వచ్చింది. చూసారా, ఇట్లా లూజ్ చేయాలండి బాగా, చెట్టు చుట్టూ, పాది చుట్టూ ఇట్లా కలిసిపోవాలి ఎరువు అంతా. మునగ మొక్కలకి ఇచ్చేద్దాము ఎరువుల్ని. రెండు ఉన్నాయి ఇక్కడ మునగ మొక్కలు. ఈ రెండు మునగ మొక్కలకి ఎరువుని ఇచ్చేద్దాము. లూజ్ చేస్తున్నా. ఇంకా పూత కూడా వస్తుందండి, మనం ఎరువులు ఇస్తున్నాం కదా. కాయలు వచ్చేటప్పటికి చాలా లేట్ అవుతుందండి. ఈలోపు మనం మునగాకుని హ్యాపీగా తినొచ్చు. మునగాకు పప్పు చాలా హెల్దీ అండి. పప్పే కాదండి, అన్ని కూరల్లో వేసుకోవచ్చు మునగాకుని. మునగాకు చాలా హెల్దీ. మనం కాయలుగా కాకపోయినా మునగాకు కోసమైనా మునగ మొక్కల్ని పెంచుకోవాలి. ఈ బకెట్లో అది పెద్ద మునగ మొక్క, చాలా హైట్గా పెరిగింది. చూడండి, చిగుళ్ళు వస్తున్నాయి. ఈ మొక్కకు కూడా ఇద్దాము ఎరువులు.
మనము బకెట్లలో వేసామండి మునగ మొక్కని, కొంచెం మట్టిలో వేసాము. ఈ మునగ మొక్కకి కాయలు, పూత, పిందె రావాలి అంటే చాలా కష్టం అండి. అందుకని మనం లిక్విడ్స్, ఎరువులు ఇస్తూ ఉండాలి. ఇస్తుంటేనే పూత పిందె వస్తుంది. మునగాకు కూడా బాగా వస్తుందండి, మొక్క నిండా వస్తుంది ఆకు కూడా. అప్పుడు మనం బాగా తినచ్చు కర్రీలు చేసుకొని. మనమే కాదండి, మనకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి కూడా ఇవ్వచ్చు మునగాకుని. ఇక్కడంతా చిగుళ్ళు వస్తున్నాయండి, కొత్త చిగురు. ఇప్పటిదాకా ఈ ఆకులన్నీ రాలిపోయాయి బలం తగ్గి. అందుకని ఇంక ఎరువులు ఇస్తున్నాను. ఎరువులు ఇస్తే పూత, పిందె, ఆకులు బాగా వస్తాయండి, ఇంకా హెల్దీగా ఉంటుంది మునగ మొక్క. కరివేపాకు మొక్కకు కూడా ఇచ్చేద్దాము ఎరువుని. ఇప్పుడిప్పుడే చిగుళ్ళు వస్తున్నాయి. ఇలాంటివి తీసేసుకోవాలి. ప్రతి మొక్కకి ఎరువు ఇవ్వగానే లూజ్ చేయండి మట్టిని. మట్టిని లూజ్ చేస్తుంటే మంచి స్మెల్ వస్తుందండి కరివేపాకు. ఇంకా పెద్దదవ్వాలండి మనకి కరివేపాకు మొక్క. అప్పుడు మనం బాగా వాడుకోవచ్చు వంటల్లోకి.
ఇప్పుడు కరివేపాకు అయిపోయినప్పుడల్లా పైకొచ్చి తీసుకొస్తానండి. అప్పుడు ఒక రెమ్మ, అప్పుడు ఒక రెమ్మ తీసుకొని వస్తాను కిందకి. కరివేపాకుని కొనాల్సిందేనండి, ఇది చిన్న మొక్క కదా. ఎప్పుడన్నా సడన్గా అయిపోయినప్పుడు కొమ్మ తీసుకెళ్తానండి నేను పైకి వచ్చి. ఇది పెద్ద అవ్వాలి. టమాటా మొక్కలు 3 టబ్బుల్లో ఉన్నాయి. టమాటా మొక్కలకు కూడా ఎరువులు ఇచ్చేద్దాము. ఇలా ఎరువులు ఇస్తుంటేనండి చూడండి పిందెలు ఎలా వచ్చాయో. పూత పిందె ఉన్న మొక్కలకి ఎరువుల్ని కంపల్సరీగా ఇవ్వాలండి. ఇస్తేనే పూత పిందెగా మారుద్ది, పిందె కాయలుగా మారుతాయండి. పెద్ద సైజులో వస్తాయి కాయలు కూడా. లూజ్ చేస్తున్న మట్టిని. ఈ టబ్బులో 2 టమాటా మొక్కలు ఉన్నాయి. ఎలా ఎరువు ఇవ్వాలి, ఎరువు ఇచ్చాక ఎలా లూజ్ చేయాలి అంత క్లియర్గా చూపిస్తున్నానండి మీకు వీడియోలో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా ఎరువులు ఇస్తుంటే మొక్కలు కూడా హెల్తీగా ఉంటాయండి, ఏ మొక్కలైనా. ఈ టబ్లో కూడా 2 టమాటా మొక్కలు ఉన్నాయి. మనం మొక్కలు డిస్టర్బ్ అవ్వకుండా లూజ్ చేయాలి మట్టిని.
ఈ టబ్బులో 3 మొక్కలు ఉన్నాయి, టమాటా మొక్కలు. ఇవి కాయలు వచ్చేసాయి. ఇవి పిందెలు, పూత అండి. చూడు పూత ఎంతుందో, మొక్క నిండా ఉంది పూత. ఇవన్నీ పిందెలుగా మారాలి. మనం ఎరువులు ఇస్తే ఇవన్నీ పిందెలు అవుతాయండి మనకి. చిన్న టబ్బులో 50 రూపాయల టబ్బు అండి ఇది. 50 రూపాయల టబ్బులో 3 మొక్కలు ఉన్నాయి. చూడండి ఎంత హెల్దీగా పెరిగినాయో 3 మొక్కలు. కాయలు కూడా పెద్ద సైజులో వస్తున్నాయి టమాటాలు. ఇప్పుడు లూజ్ చేస్తున్నా. చాలా జాగ్రత్తగా చేయాలండి. 3 మొక్కలు ఉన్నాయి, ఏ మొక్క డిస్టర్బ్ అవ్వకూడదు. చామంతి మొక్కలకి ఎరువులు ఇచ్చేద్దాము. 3 టబ్బుల్లో ఉన్నాయండి చామంతి మొక్కలు. ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తున్నాయి. మొక్క నిండా ఉన్నాయండి మొగ్గలు మాత్రం. ప్రతి మొక్కకి మనం ఎరువులు ఇస్తే పూలు పెద్ద సైజులో వస్తాయి. అందుకని ఎరువులు ఇస్తున్నాను చామంతి మొక్కలకి. ఈ మొక్క ఒక్కటి డల్గా కనపడుతుంది, మిగతా 2 బాగున్నాయండి, హెల్దీగానే ఉన్నాయి. వర్షాలు ఆగిపోగానే మనం ఎరువులు కానీ లిక్విడ్స్ కానీ ఇస్తూ ఉండాలండి మొక్కలకి. ఎందుకంటే వర్షపు నీటికి బలమంతా వాటర్లో వెళ్ళిపోతుందండి. అందుకని ఇంకా మొక్కల్లో బలం ఉండదు. అందుకని వర్షాలు కురవడం అయిపోగానే మనం ఎరువులు ఇవ్వాలి.
ఈ రెండు చామంతులు మెరూన్ కలరు. ఇది ఏ కలర్ వస్తుందో తెలియదండి, ఇంకా మొగ్గలే ఉన్నాయి. పువ్వు విచ్చితే కానీ తెలియదు. మనకి పూలు పెద్ద సైజులో రావాలి. రావాలంటే లిక్విడ్స్, కంపోస్ట్లు ఇవ్వాలి. ఈ లూజు చేయటం మాత్రం ఇంపార్టెంట్ అండి మొక్కకి. ఇది మన గార్డెన్ వేస్ట్ కంపోస్ట్ అండి. అది కూడా కలిపాను నేను ఈ ఎరువులో, అందుకని అక్కడక్కడ ఆకులు ఉన్నాయి. ఏ మొక్కలు డల్లుగా ఉంటే ఆ మొక్కలకి ఎరువులు ఇస్తూ ఉండాలి మనం. ఇప్పుడు మనం ఎరువులు ఇచ్చిన మొక్కలన్నిటికీ వాటర్ ఇచ్చేద్దాము. సొరపాదుకి వాటర్ ఇస్తున్నా. ఈ చిన్న సొరపాదుకు కూడా వాటర్ ఇచ్చేద్దాం. ఈ పాదు బాగా పెరగాలి ఇంకా. పొట్లకి కాకరకి వాటర్ ఇచ్చేద్దాం. మునగ మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాం.
కరివేపాకుకి వాటర్ ఇద్దాం. టమాటా మొక్కలకి వాటర్ ఇస్తున్నా. చామంతి మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. మీరు కూడా వర్షాలు పడటం ఆగిపోగానే మొక్కలకి ఎరువులు ఇవ్వండి. అప్పుడేనండి మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి.